నేతాజీ అధ్యాయం 16. జపాన్ మోసం, నమ్మక ద్రోహం. అబద్ధాలను మనం చరిత్ర అంటాం. అబద్ధాలు అల్లేవారిని చరిత్రకారులు అంటాం. ఇండియాను ఆక్రమించే ఉద్దేశంతో జపాన్ 1944లో దండయాత్ర చేసింది. సుభాష్ చంద్రబోస్ అనే ద్రోహి సైన్యాన్ని వెంటేసుకుని తన దేశం మీద దాడిలో శత్రువుకు సాయంగా వచ్చాడు అనేది బ్రిటిష్ చరిత్రకారులు అల్లిన లెక్కలేని అబద్ధాల్లో ఒకటి. భారత్ మీద జపాన్కు దురుద్దేశాలు లేవని కాదు, ఆ కాలాన దానికి ఉన్నవే అవి. కానీ మిత్రరాజ్యాల చేతిలో వరుస పరాభవాలతో రెండో ప్రపంచ యుద్ధంలో సర్వనాశనానికి చేరువ అవుతున్న స్థితిలో బ్రిటిష్ ఇండియాను జయించాలని తలిచే తాహతు జపాన్కు లేదు. ఇంఫాల్ దాటి భారతదేశం లోపలికి చొచ్చుకు వెళ్లేందుకు దాని సైన్యానికి ఆదేశాలు లేవు. ఏడాదికి పైగా తాత్సారం చేసి చేసి తమ కొంపలు మునగవచ్చిన సమయాన ఇంఫాల్ మీద దాడికి దిగింది కూడా తాము ఆక్రమించిన బర్మా మీద పట్టు నిలుపుకోవటానికి, అటు మీదుగా తమ మనుగడకు ముప్పు రాకుండా చూసుకోవటానికి. జపాన్ ఆత్మరక్షణకు గత్యంతరం లేకే ఇంఫాల్ మీద దాడి. ఒకవేళ తమ జోలికి రాకుండా మిన్నకున్నా జపాన్ను దాని మానాన వదిలేయటానికి మిత్రరాజ్యాలు సిద్ధంగా లేవు. అది ఆక్రమించిన బర్మాను తిరిగి లాక్కుని చైనాలో పొగబెట్టి తమ పూర్వపు వలసలను మళ్లీ గుంజుకుని జపాన్ పీచమణచటానికి అమెరికా, బ్రిటన్ ముమ్మరంగా కమ్ముకొస్తున్నాయి. మెడ చుట్టూ మెల్లిగా బిగుసుకుంటున్న ఉచ్చు నుంచి ఎలాగైనా బయటపడాలన్న తంటాలలో భాగమే ఆరకన్, ఇంఫాలలో జపాన్ ఏడాది లేటుగా చేసిన ఎదురు దాడి. ఆ మెరుపు దాడి శత్రువుల వెన్నులో విపరీతమైన వణుకు పుట్టించింది. దానికి కారణం జపాన్ కాదు, దానికి అండగా నిలిచిన సుభాష్ చంద్రబోస్. పసిఫిక్ యుద్ధరంగంలో అప్పటికే జపాన్ను చితక్కొట్టి పచ్చడి చేస్తూ బర్మాలో దాని పుటమార్పటానికి సిద్ధమైన మిత్రరాజ్యాలకు జపాన్ అంటే భయం లేదు. వాటి కంగారల్లా బోసును చూసి. సైన్యపరంగా అతడి బలం నామమాత్రం, కానీ భారతదేశంలో అతడికున్న పలుకుబడి అమోఘం. జపాన్ వాళ్ళు ఒకవేళ సుభాష్ బోసును పారాచూట్లో కోల్కతా మైదానం మీద దింపితే నగరవాసుల్లో 100కి 90 మంది అతడి వెంట నిలుస్తారని అప్పట్లో the statesmen దినపత్రిక సంపాదకుడైన ఇయాన్ స్టీఫెన్స్ అనే విదేశీయుడు తన పత్రికలో చేసిన వ్యాఖ్య బోస్కున్న ప్రజాబలానికి చిన్న ఉదాహరణ. అలాగే భారతీయ సైనికుల్లో అతడికున్న ఆకర్షణ బలీయం.
ఐఎన్ఏ సేన ఎదుట పడితే దాని ప్రభావం వల్ల బ్రిటిష్ ఆర్మీలోని భారతీయులు తమకు ఎదురు తిరిగి అటువైపు ఎక్కడ దుముకుతారోనని తెల్లవారికి బెంబేలు. ఆ రకాన ఇండియా సరిహద్దున యుద్ధంలో జపాన్కున్న బ్రహ్మాస్త్రం సుభాష్ బోస్ సైన్యం. ఆ అస్త్రాన్ని సవ్యంగా సమర్థంగా వాడుకోవటం మీదే యుద్ధంలో జపాన్ గెలుపు ఆధారపడి ఉంటుంది. ఇంఫాల్ను పట్టుకోగలిగితే జపాన్ ధ్యేయం నెరవేరుతుంది, వెళ్ళిన పని పూర్తవుతుంది. కానీ బోస్ పని అప్పుడే మొదలవుతుంది. మణిపూర్ రాజధాని ఇంఫాల్లో కాస్త కాలూనగలిగితే అక్కడి నుంచి ప్రజా విప్లవం ఎలా నడపాలి, జాతీయ సైన్యాన్ని జాతీయ శక్తులను సమీకరించి బ్రిటిష్ పీడ నుంచి మాతృభూమిని ఎలా విముక్తి చేయాలి అన్నది నేతాజీ చూసుకోగలడు. దానికి జపాన్ సహాయం అతడికి ఎంతమాత్రం అక్కర్లేదు. భారతదేశాన్ని జయించే శక్తి తాహతు జపాన్కు ఎలాగో లేవు. కాబట్టి తనకు కావలసిన ఇంఫాల్ గెలుపుతో తృప్తిపడి గెలిచిన భారత భూభాగంపై ఆధిపత్యాన్ని ఒప్పందం ప్రకారం ఆజాద్ హింద్ ప్రభుత్వానికి అప్పగించి భారతదేశ విమోచనలో ఆ ప్రభుత్వానికి తన వంతు సహకారం అందించడం జపాన్ ధర్మం. దాని స్వప్రయోజనాల దృష్టితో చూసినా అదే మంచిది. ఎందుకంటే బోస్ కృషి ఫలించి సాయుధ విప్లవం విజయవంతమై భారత ఉపఖండం మీద బ్రిటన్ పెత్తనం అంతమైతే జపాన్ మనుగడకు పొంచి ఉన్న పెద్ద ముప్పు తొలగుతుంది. స్వతంత్ర భారత ప్రభుత్వ సుహృద్భావం, సహకారం ఆర్థికంగా, సైనిక పరంగా జపాన్కు గొప్ప మేలు చేస్తాయి. ఇందులో రహస్యం ఏమీ లేదు. మట్టి బుర్రలకు కూడా అర్థమయ్యేలా నేతాజీ మొదటి నుంచి బహిరంగంగా చెప్తున్నది అదే. జపాన్ పాలక ప్రముఖులు దాన్ని అర్థం చేసుకుని సమర్థిస్తున్నట్టే మాట్లాడేవారు. భారత స్వాతంత్ర్య సాధనకు శాయశక్తులా సహాయపడతామని, విముక్త ప్రాంతాల పరిపాలన ఆజాద్ హింద్ తాత్కాలిక ప్రభుత్వానికి అప్పగిస్తామని జపాన్ ప్రధాని టోజో పార్లమెంట్లో ఆధికారికంగా ప్రకటించాడు. ఇంఫాల్ ఆపరేషన్ తలపెట్టిందే భారతదేశ స్వాతంత్రం కోసమని తన కమాండర్లకు ప్రపంచానికి తెలియటం కోసం చెప్పాడు. అదే పాట జపనీస్ కమాండర్లు నేతాజీ ముందు కోరస్గా పాడారు. అన్నమాటకు కట్టుబడి ఉంటే జపాను బాగుపడేది, స్వాతంత్ర్య సమరము సఫలమయ్యేది, దానికి సహాయపడ్డారన్న మంచి పేరు జపానీయులకు దక్కేది. కానీ నేతాజీకున్న నిజాయితీ వారికి లేదు. ఐఎన్ఏను బ్రిటిష్ వ్యతిరేక పోరాటంలో శిఖండిలా వాడుకోవాలన్నదే మొదటి నుంచి జపాన్ పాలసీ. నేతాజీ రంగంలోకి వచ్చిన తర్వాత పైకి ఇచ్చకాలు ఎన్ని పలికినా వారి లోపలి కుచితం పోలేదు. బెర్లిన్లో ఉన్నప్పటి నుంచి వారి తరహా గమనిస్తున్నాడు కనుక నేతాజీకి వారి మీద భ్రమలు లేవు. అందుకే మొదటి నుంచి వారిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచాడు.
వారి విషయంలో అప్రమత్తంగా ఉండమని మొదటి నుంచి తన సేనలను హెచ్చరించాడు. మన నేస్తులు అనుకునే జపనీయులతో సహా ఎవరిని నమ్మవద్దు, ఎవరి దగానైనా తట్టుకోగలగాలంటే మనం మన బలం మీదే ఆధారపడాలి. మన దేశంలోకి వెళ్ళేసరికి మన బలాన్ని పెంచుకుంటూ పోవాలి. అక్కడికి వెళ్ళాక మన దేశం మీద ఏ రకమైన కంట్రోల్ కోసం జపానీయులు ప్రయత్నించినా బ్రిటిష్ వారితో పోరాడినట్టే ఏమాత్రం సందేహించకుండా వారితోనూ పోరాడండి అని నేతాజీ పలుమార్లు పబ్లిక్గానే తన సైనికులకు ఉద్బోధించాడు. వేరే దురుద్దేశాలేవీ లేకపోతే అందులో జపాన్ వారు గింజుకోవాల్సిందేమీ లేదు. కానీ ఐఎన్ఏని కరివేపాకులా వాడుకొని వదిలేయాలని, భారత భూభాగాన్ని ఎంత చిక్కితే అంత తమ సామ్రాజ్యంలో కలుపుకొని వీలైతే బర్మాలాగే ఇండియాను కబ్జా చేయాలని వారి దురాలోచన. కాబట్టి ఐఎన్ఏకు నేతాజీ ఉద్బోధ వారికి కంపనం కలిగించింది. తమకు ఎదురు తిరిగే ఆస్కారం లేకుండా ఐఎన్ఏ తోక ఎక్కడికక్కడ కత్తిరించాలి, ప్రాపగాండాకు వాడుకోవాలే తప్ప యుద్ధరంగంలో దానికి ఎలాంటి ప్రాధాన్యం అందనివ్వకూడదు, అసలైన రణరంగానికి సాధ్యమైనంత దూరంగా ఉంచాలి, మభ్యపెట్టి పనికిమాలిన డ్యూటీలు వేయాలి, తప్పనిసరి కీలక రంగంలోకి రానిచ్చినా ఐఎన్ఏ బలగాలను సాధ్యమైనంత విడదీసి ఎక్కడా కేంద్రీకృతం కాకుండా చూడాలి, భారీ రకం ఆయుధాలు వారికి అందనివ్వకూడదు అని జపానీ మాయావులు డిసైడ్ అయ్యారు. పైకి ఎన్ని సూక్తులు పలికినా ప్రధానమంత్రి నుంచి ఫీల్డ్ కమాండర్ వరకు కూడబలుక్కున్నట్టు ఇదే విధానాన్ని అనుసరించారు. దీనికి రుజువులు కావాల్సినన్ని. సుభాష్ చంద్రబోస్కి తాను ఆప్తమిత్రుణ్ణని, భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టడం కోసమే జపాన్ వేల మంది సైనికులను యుద్ధంలో బలి ఇచ్చిందని అనంతరకాలంలో గొప్పగా చెప్పుకున్న నాటి Burma area army commander in chief general Kawabe 1944 జనవరి 10న తన డైరీలో రాసుకున్నది ఇది. యుద్ధరంగంలో ఐఎన్ఏ మనుషుల ఉనికి కేవలం ప్రాపగాండా కోసమే మనకు అవసరం. ఇండియాలో మొట్టమొదట వారినే ప్రవేశించనివ్వాలన్న బోస్ డిమాండును గట్టిగా వ్యతిరేకించాలి. అయితే అతడు మరీ చికాకు పడకుండా జాగ్రత్త పడుతూ ఈ పని కానివ్వాలి. Quoted in Jungle Alliance, doctor Joyce Lebra, page 170. Imphal రంగంలో ముందు నిలిచి పోరాడే అవకాశం ఐఎన్ఏ సైనికులకు ఎందుకు ఇవ్వలేదు అని గ్రంథకర్త డాక్టర్ జాయిస్ లిబ్రా అడిగితే, అప్పట్లో జపాన్ ఇంపీరియల్ జనరల్ హెడ్ క్వార్టర్స్లో ఉన్నతాధికారి అయిన లెఫ్టినెంట్ కల్నల్ మసాజీ ఉజికి 1967లో ఉన్నమాట ఇలా బయటపెట్టాడు. ఇండియాలోకి వెళ్ళాక ఐఎన్ఏ మరీ శక్తివంతమై జపాన్కి ఎదురు తిరుగుతుందని Burma area army imperial general head quarters చాలా ఆందోళన పడ్డాయి. అందుకే వారిని దూరంగా పెట్టింది. అదే గ్రంథం పేజీ 178. యుద్ధకాలపు రహస్య పత్రాలను, జపాన్ చరిత్రకారులు వెలికితీసిన వాస్తవాలను కూలంకషంగా అధ్యయనం చేసిన హెచ్ఎన్ పండిట్ కూడా The policy which the Japanese Imperial General Headquarters actually followed during the Imphal operation was to allow very few INA men in the operation zone near Imphal and Netaji himself never. Imphal సమీపాన ఆపరేషన్ జోన్ సమీపానికి బహుకొద్ది ఐఎన్ఏ వారిని మాత్రమే అనుమతించాలి, నేతాజీనైతే అసలే అనుమతించకూడదు అన్నది ఇంఫాల్ ఆపరేషన్లో Japan imperial general head quarters వాస్తవంగా అనుసరించిన విధానం అని తన Netaji Subhash Chandrabose from Kabul to battle of Imphal గ్రంథం 236వ పేజీలో వెల్లడించాడు. మీకెందుకు శ్రమ? మీరు మీ సైన్యం దర్జాగా సింగపూర్లో కూర్చోండి. మీ తృప్తి కోసం ఏదో కొద్ది మందిని మాత్రం సరిహద్దులో యుద్ధానికి పంపండి. మీ తరఫున మేమే కష్టపడి బ్రిటిష్ వారితో పోరాడి మీకు స్వాతంత్రం సంపాదించి పెట్టి మీ రాజ్యాన్ని పువ్వుల్లో పెట్టి మీకు అప్పగిస్తాం. అంతా అయ్యాక విజయోత్సవ సమయానికి కొత్త బట్టలు వేసుకొని మీరు మీ సైన్యం వస్తే సరిపోతుంది అని జపాన్ దక్షిణాది సైన్యం commander in chief general Terauchi 1943లో నేతాజీకి ఇచ్చిన చచ్చు సలహా ఆ అప్రకటిత విధానంలో భాగమే. భారతదేశ విమోచనకు మేము చేయగలిగిన సహాయమంతా చేస్తాము, విముక్తి ప్రాంతాల పరిపాలనను ఆజాద్ హింద్ తాత్కాలిక ప్రభుత్వానికి అప్పగిస్తాము అని జపాన్ ప్రధాని టోజో పార్లమెంటులో గంభీరంగా ప్రకటిస్తేనేమి అన్నమాటకు కట్టుబడే నిజాయితీ జపాన్ పాలకులకు లేదు. మొత్తం భారతదేశాన్ని జయించే తాహతు తమకు లేదని వారికి బాగా తెలుసు. కాలం కలిసి వచ్చి తమకు వశమయ్యే భారత భూభాగాన్ని మాత్రం ఒక దశలో జపనీస్ ఐఎన్ఏ సైన్యాల ముట్టడికి బ్రిటిష్ సేనలు చేతులెత్తి లొంగిపోయే సూచనలు కనిపించగానే జపాన్ నీతిమంతులు ఏం చేశారో తెలుసా? ఏప్రిల్ 29న హిరోహిటో చక్రవర్తికి పుట్టినరోజు కానుకగా జపాన్ సైన్యం ఇంఫాల్ను సమర్పించబోతున్నట్టు ప్రకటిస్తూ రేడియో ప్రసంగం సిద్ధం చేసుకోండి, ఆ బహూకరణ వేడుకలో మీరు కూడా పాల్గొనాలి అని బర్మా నామమాత్ర ప్రధాని డాక్టర్ బా మాకు బర్మాలోని జపాన్ సైన్యం లైజాన్ అధికారి కల్నల్ హిరా ఒక ఆదేశం లాంటి వర్తమానం పంపాడు. ఇది తర్వాత కాలంలో స్వయంగా బామాయే చెప్పిన మాట. Breakthrough in Burma, doctor Ba Ma, page 354. Imphal మీద పట్టు దొరకటం జపాన్ మనుగడకే అత్యవసరమైతే ఆ పట్టును దొరికించుకోవటానికి అందుబాటులో ఉన్న బలగాలన్నింటినీ సమీకరించటం జపాన్ బాధ్యత. 30,000 మంది సుశిక్షితులైన సైనికులు, 20,000 మంది శిక్షణ పొందుతున్న వాలంటీర్లు నేతాజీ చేతిలో ఉన్నప్పుడు జపాన్ వారే వెంటపడి మొత్తం ఐఎన్ఏను రంగంలోకి దింపి ఉంటే యుద్ధంలో జపాన్కే లాభించేది. నేతాజీయే ఒత్తిడి చేయగా చేయగా ఐఎన్ఏ సత్తా నిరూపించుకునేందుకు ప్రయోగాత్మకంగా ఒక రెజిమెంటుకు మాత్రం అవకాశం ఇవ్వటానికి జపాన్ అధికారులు అతి కష్టం మీద అంగీకరించారు.
కనీసం ఆ రెజిమెంట్నైనా సవ్యంగా పనిచేయనిచ్చారా? లేదు. సామర్థ్యం ప్రదర్శించే అవకాశం దానికి ఎంతమాత్రం దక్కకుండా సకల జాగ్రత్తలు తీసుకున్నారు. మణిపూర్కు ఉత్తరాన ఇంఫాల్, కోహిమాలలో అసలు యుద్ధం జరుగుతుంటే దక్షిణం వైపు కొసన ఉన్న కలాదన్, హాకా, ఫాలంలకు దాని 3 బెటాలియన్లను మళ్లించారు. 1000 మంది గల ఒక బెటాలియన్ను ఆరకన్ ప్రాంతంలో మిత్రరాజ్యాల పశ్చిమ ఆఫ్రికా డివిజన్ దూకుడును నిలవరించేందుకు వినియోగించి మిగతా 2 బెటాలియన్లను భారత సరిహద్దుకు సాధ్యమైనంత దూరంగా పెద్దగా పోరాటమే ఉండని ప్రాంతంలో జపాన్ కమ్యూనికేషన్ లైన్లను కాపలా కాసే పనికి మాలిన డ్యూటీ వేశారు. పైగా అదేదో జపాన్ ఆర్మీకి లెఫ్ట్ వింగ్ అయినట్టు, నేతాజీ కోరిన ప్రకారం ఒక సెక్టార్ను ఐఎన్ఏ శక్తి నిరూపణకు ప్రత్యేకంగా కేటాయించినట్టు, అక్కడి నుంచి చిట్టగాంగ్ మీదుగా నేరుగా ఇండియాలోకి ప్రవేశించవచ్చునంటూ నేతాజీకి పెద్ద బిల్డప్ ఇచ్చారు. అంతా ఒటిదే. ఆ దిక్కుమాలిన హాకా ఫాలం ప్రాంతంలో అసలు జపాన్ సైన్యమే లేదు. అటు నుంచి ఇండియాలో చొరబడే ఉద్దేశం దానికి ఎంతమాత్రమూ లేదు. ఇంతకు పూర్వం కేవలం 800 మంది జపాన్ సైనికులు హాకా ఫాలం ప్రాంతాన్ని కాపు కాసేవారు. ఐఎన్ఏకు పనిష్మెంట్ డ్యూటీ వేశాక వారిని ఎత్తేశారు. కొత్తగా నియమించిన ఐఎన్ఏ బెటాలియన్లకు అంతకు మునుపు ఉన్న సదుపాయాలు కూడా దక్కకుండా చేసి అష్టకష్టాలు పెట్టారు. ఆ వివరాలను రెజిమెంట్ కమాండర్ షానవాజ్ ఖాన్ మాటల్లో అవధరించండి. హకా ఫాలంలకు రేషన్ల సప్లై లేదు, మీ ఏర్పాట్లు మీరే చేసుకోవాలని వెళ్ళగానే మాకు చెప్పారు. రెజిమెంటల్ హెడ్ క్వార్టర్స్ దగ్గర జపాన్ లారీలు వచ్చి సరుకులు దింపి వెళతాయి. అక్కడి నుంచి హకా 50 మైళ్ళు, ఫాలం 85 మైళ్ళు. అంత దూరం కొండదారిన మా సరుకులు మేమే మోసుకోవాలి. జపాన్ సైనికులకైతే రేషన్లు చేరవేయటానికి కూలీలు ఉన్నారు, పశువులు ఉన్నాయి. ఐఎన్ఏ రేషన్లకు మాత్రం అలాంటి ఏర్పాట్లు కుదరవు అని చెప్పారు. ఇక చేసేది లేక 8 మైళ్లకు ఒకటి చొప్పున 6 సప్లై పోస్టులు ఏర్పరచుకొని ఒకదాని నుంచి ఇంకో దానికి రిలే పద్ధతిలో సరుకుల మూటలు చేరవేసుకునే వాళ్ళం. మేము పనిచేసే ప్రాంతం పూర్తిగా కొండలమయం. హకా 7000 అడుగుల ఎత్తున, ఫాలం 6000 అడుగుల ఎత్తున ఉంటాయి. ఒక్కొక్కరు 40 కిలోల బరువు మూటలు మోసుకుంటూ సప్లై కేంద్రాల నుంచి 16 మైళ్ళు నడిచి అన్ని వేల అడుగులు కిందికి పైకి ఎక్కి దిగవలసి వచ్చేది. మాకు ఇచ్చిన రేషన్ల నాణ్యత మహానాసి. బియ్యం, ఉప్పు మాత్రం ఉండేవి. ఒక్కో రోజు అవి కూడా దొరికేవి కావు. పాలు, చక్కెర, టీ, మాంసం లాంటివి లగ్జరీలు. చాలా అరుదుగా అవి దొరికిన రోజు మాకు పండుగ. జపాన్ వాళ్ళు తలుచుకుంటే మా కడుపు నిండా తిండికి, సరుకు రవాణాకు ఏర్పాటు చేయగలరు. కానీ బుద్ధిపూర్వకంగానే చేయలేదు. మమ్మల్ని కడుపు మార్చి హింసించి మెల్లిగా చంపటానికే అలా చేస్తున్నారని మాకు అనిపించేది. మా సైనికుల పదును బిగువు చూశాక మా దగ్గర వారి ఆటలు సాగవని జపాన్ వారికి అర్థమైంది.
ఐఎన్ఏకి పెద్ద ఫార్మేషన్ల అవసరమే లేదని సింగపూర్లో ఫీల్డ్ మార్షల్ తెరవచి నేతాజీకి చెప్పాడు. తాము వద్దన్నా మేము వచ్చేసరికి అడుగడుగునా అడ్డంకులు పెట్టి సతాయించి మా ధైర్యాన్ని, ఆరోగ్యాన్ని జపాన్ వాళ్ళు దెబ్బతీయతలిచారు. స్థైర్యం కోల్పోయి డీలా పడ్డాక, ఇదిగో చూశారా మీ వాళ్ళు కష్టాలు తట్టుకోలేరు, యుద్ధానికి పనికిరారు అని నేతాజీకి చెప్పదలిచారు. ఆ సంగతి నేతాజీ ముందే ఊహించి బయలుదేరటానికి పూర్వమే సైనికులను హెచ్చరించాడు. ఎన్ని కష్టాలైనా పడతాం, అనుకున్నది చేస్తాం లేదా చస్తామని సైనికులు తమ సుప్రీం కమాండర్కు మాట ఇచ్చారు. దానికి కడదాకా కట్టుబడి భయానక బాధలను పళ్ల బిగువన భరించారు. హెవీ మిషన్ గన్లు, లైట్ ఆటోమేటిక్లు, అమ్యూనిషన్లు, దుస్తులు, బెడ్డింగులు, 20 రోజుల రేషన్లు, మొత్తం 40 కిలోల పైన బరువును మూపున వేసుకుని 6-7 వేల అడుగుల ఎత్తుకు కొండలు ఎక్కి చేరుకునేసరికే సైనికులకు, ఆఫీసర్లకు తలప్రాణం కాళ్ళకొచ్చింది. ఎముకలు కొరికే చలి, ఒక ఉన్ని చొక్కా నూలు బ్లాంకెట్తో చలి పులిని తట్టుకోవటం మహా కష్టంగా ఉండేది. డ్యూటీ చేస్తూ చలికి కొయ్యబారి కొందరు చనిపోయారు. కోసు రాళ్ల మీద నడిచి నడిచి బూట్లు అరిగి పాడయ్యేవి. కొందరికి అసలు బూట్లే లేవు. తెగ వాడకం వల్ల దుస్తులు చిరిగిపోయేవి. కొత్తవి దొరికే ఆశ లేదు. పైగా మలేరియా దోమలు జాస్తి, దోమతెరలు లేవు. జబ్బు పడితే కావలసిన మందులకు కటకట. వైద్య వసతి లేనే లేదు. తిండి సరిగా లేక ఆరోగ్యం దెబ్బతిని వణికించే చలిలో ఎన్ని అవస్థలు పడ్డా ఐఎన్ఏ సైనికుల ధైర్యం, స్థైర్యం సడలలేదు. విధి నిర్వహణలో వారు ఎన్నడూ విఫలమవలేదు. My memories of INA and its Netaji, Major General Shahnawaz Khan, pages 89-90. అది నిజం. 1944 యుద్ధంలో తమ పరాక్రమాన్ని చూపటానికి వచ్చిన ఏ అవకాశాన్ని ఏ రంగంలోనూ ఐఎన్ఏ సైనికులు వదులుకోలేదు. శత్రువు తమ ఎదుట పడేదాకా ఆగకుండా వారే శత్రువును వెతుక్కుంటూ వెళ్ళారు. అటువైపు ఎన్ని ఆయుధాలు, ఎందరు మనుషులు ఉన్నా వెరవకుండా మాటు వేసి పులిలా వేటు వేసేవారు. ఆఖరికి కేవలం డిఫెన్స్ డ్యూటీ పడ్డ హకా ఫాలం రంగంలోనూ ఆకలిని, చలిని, అనారోగ్యాన్ని లెక్క చేయక ఎదురు దాడులు చేసి శత్రువులను వేటాడారు. పెద్ద ఆయుధాలు కానీ జపాన్ వీరుల లెవెల్లో పోరాడే దమ్ము కానీ లేని ఐఎన్ఏ ఎందుకు కొరగాదు, అది తమకు బరువు చేటు, దానికి పెట్టే తిండి దండగా అని చులకన చేసిన జపాన్ వాళ్ళు క్లాంగ్ క్లాంగ్ కొండల వంటి దుర్గమ స్థలాల్లో మన వారు చేసిన సాహసాలకు, చూపిన పరాక్రమానికి నిర్ఘాంతపోయారు. శక్తి నిరూపణ పరీక్షలో తొలి రెజిమెంటు ప్రతిభ నిర్ద్వంద్వంగా నిరూపితమయ్యాక మిగతా రెజిమెంట్లను, మిగతా డివిజన్లను యుద్ధానికి పంపాలని నేతాజీ గట్టిగా ఒత్తిడి చేశాడు. కాదనటానికి సాకు ఏమీ దొరకక జపాన్ సైనికులు సరే అన్నారు. ఏప్రిల్ నెల ముగి వస్తుండగా ఐఎన్ఏ మొదటి డివిజన్కు రంగూన్ నుంచి కదలటానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఇంకో పెద్ద మోసానికి తెరలేపారు. అదేమిటో చరిత్రకారుడు పండిట్ చెప్తాడు, వినండి. డివిజన్ మొత్తం ఒకేసారి కాదు, మొదట గాంధీ బ్రిగేడ్ను ఇంఫాల్ రంగానికి ఉరికిస్తామన్నారు.
కమాండర్ ఇనాయత్ కియానీ తన బలగాలను తీసుకుని పరిగెత్తి జపనీస్ డివిజనల్ హెడ్ క్వార్టర్స్లో కమాండర్ యమామోతోకు రిపోర్ట్ చేశాడు. అయ్యో, ఆలస్యంగా వచ్చారే, ఈ పాటికే ఇంఫాల్ మనకు వశమై ఉండాలి, లేదా ఇంకో గంట 2 గంటల్లో స్వాధీనం అవుతుంది. ఇప్పుడు మీరు చేయవలసింది బ్రహ్మపుత్ర వైపుగా ఇండియాలోకి చొచ్చుకుపోవటమే. దానికి వేగం ప్రధానం. ఓ పని చేయండి, మీ దగ్గరున్న మిషన్ గన్లు, హెవీ ఎక్విప్మెంట్లు గట్రా ఇక్కడే వదిలేయండి. తలా ఒక రైఫిలు, ఒక దుప్పటి, 50 రౌండ్ల అమ్యునిషన్ మాత్రం దగ్గర ఉంచుకుంటే చాలు. మీరు ఇంఫాల్ చేరగానే మీ ఆయుధాలు ఇంకా కావలసినవి అన్నీ అందజేస్తామని అతగాడు నమ్మకంగా చెప్పి పంపించాడు. ఆ రకంగా ఇంఫాల్ వెళ్ళకముందే వారిని దాదాపుగా నిరాయుధులను చేసి తమ మీద తిరగపడకుండా జాగ్రత్త పడ్డారు. ప్రతి అవసరానికి తమ మీద ఆధారపడేట్టు చేసుకున్నారు. నిజానికి అప్పటికి ఇంఫాల్ బ్రిటిష్ వాళ్ల చేతుల్లోనే ఉంది. ఆ తర్వాత కూడా జపానీలకు వశం కాలేదు. వాస్తవం తెలిసి జపాన్ వాడు అబద్ధమాడాడు. ఇలా ఎందుకు చేశారంటే, భారతీయులకు అవకాశం చిక్కితే తమ దుంప తెంచుతారని జపాన్ మిలిటరీ పెద్దల మనసుల్లో అకారణ భయం. వారికే శృంగభంగమై వెనక్కి మరలేంత వరకు క్యాంపెయిన్ మొత్తంలో ఈ విపరీత ధోరణే అనేక విధాలుగా చూపించారు. అర్థం లేని ఆ మానసిక వికారమే లేకపోతే జపాన్ ఇంఫాల్ యుద్ధాన్ని గెలిచేది. ఆసియాలో రెండో ప్రపంచ యుద్ధం పర్యవసానం వేరే విధంగా ఉండేది. It was Japan, not Britain, who frustrated Netaji's plan to start a revolutionary war in India. భారత్లో విప్లవ యుద్ధం చేయాలన్న నేతాజీ ప్రణాళికను భగ్నం చేసింది బ్రిటన్ కాదు, Japan. Netaji from Kabul to battle of Imphal, HN Pandit, pages 272-249.
మన all time great national hero, one and only Netaji Subhash Chandrabose అద్భుతంగా సాగించిన సాయుధ స్వాతంత్ర మహాసంగ్రామాన్ని కళ్లకు కట్టించే MVR Sastry గారి నేతాజీ ఆడియో బుక్లోని ఒక అధ్యాయాన్ని ఆయన స్వరంలోనే మీరు విన్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని దయచేసి తెలపండి. నేతాజీ గ్రంథం గురించి, శాస్త్రి గారు రాసిన అనేక ఇతర పుస్తకాల గురించి వివరాలను వీడియో డిస్క్రిప్షన్లో చూడండి. తరువాయి అధ్యాయం రేపు విందురుగాని. సెలవు.